బిసి ఇందిరమ్మ అనుచరులపై దాడి కేసులో విచారణకు హాజరైన కాటసాని ఓబుల్ రెడ్డి. బిసి ఇందిరమ్మ వారి అనుచరులపై ఎన్నికల ప్రచారంలో జరిగిన దాడి కేసులో ఓబుల్ రెడ్డిని విచారిస్తున్నాం. డీఎస్పీ శ్రీనివాసులు. డోన్ డీఎస్పీ శ్రీనివాసులు తెలిపిన వివరాల ప్రకారం ఎన్నికల ప్రచారంలో భాగంగా బిసి ఇందిరమ్మ వారి అనుచర వర్గంపై మార్కెట్ దగ్గర ఓబుల్ రెడ్డి దాడి చేశాడని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కేసు నమోదైందని, ఈ కేసు విచారణలో భాగంగా హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం వీడియో నమోదుతో విచారణను ఈరోజు డోన్ డీఎస్పీ ఆఫీస్ నందు విచారణ చేయడం జరిగిందని, కేసు విచారణలో ఉందని తెలియజేశారు.
ఈరోజు crime number ninety three bar two thousand twenty four ఏడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ప్రచారంలో భాగంగా బనగానపల్లెలో మార్కెట్లో ప్రచారానికి బిసి ఇందిరమ్మ గారు వెళ్ళినప్పుడు ఆమె పైన వారి అనుచరుల పైన ఓబుల్రెడ్డి అనే వ్యక్తి దాడి చేయడం జరిగిందని చెప్పి ఒక కేసు అయింది అప్పట్లో. దాంట్లో విచారణలో భాగంగా ఈరోజు ఓబుల్రెడ్డికి నోటీస్ ఇచ్చి రమ్మని చెప్పడం జరిగింది. అతన్ని ఈరోజు విచారించి స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది. సో ఇందుకు సంబంధించి కేసు ఇంకా ఇన్వెస్టిగేషన్లో ఉంది. సో ఇచ్చిన నోటీస్ పైన వారు హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. దాని మీద హైకోర్టు అతన్ని ఆడియో వీడియో రికార్డ్ చేస్తూ, గౌరవనీయుల హైకోర్టు వారు ఆడియో వీడియో రికార్డ్ చేస్తూ స్టేట్మెంట్ రికార్డ్ చేయమని చేయడం జరిగింది. దాని మేరకే మేము ఈరోజు అతని ఆడియో అండ్ వీడియో రికార్డ్ చేస్తూ స్టేట్మెంట్ తీసుకోవడం జరిగింది. సో ఈ కేసు ఇంకా ఇన్వెస్టిగేషన్లో ఉంది. తొందరలో ఇన్వెస్టిగేషన్ కూడా పూర్తవుతుంది.